మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
6 మంత్స్ నుంచి కంటిన్యూస్గా కంప్లైంట్స్ వస్తున్నాయి. మీకు కూడా తెలిసిండొచ్చు. నేను లాస్ట్ MRI city స్కాన్లకు సంబంధించి అప్పుడు మీరు కూడా వచ్చి రెక్టిఫై చేశామన్నారు. తర్వాత దీని మీద కొంచెం మేము స్టడీ చేసాము, ఏం జరుగుతుంది అనేది పూర్తిగా. అన్నిటికంటే స్టార్ట్ చేయడం కంటే ముందు ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది గవర్నమెంట్ హాస్పిటలా, ప్రైవేట్ హాస్పిటల్?
ఇది ప్రభుత్వ ఆసుపత్రి.
ప్రభుత్వ హాస్పిటల్. ఇక్కడ డబ్బులతో చేస్తారా, ఫ్రీగా చేస్తారా?
ఇక్కడ అన్ని ఉచితంగానే చేస్తారు.
రైట్ కదా మేడం?
ఇక్కడ మన హాస్పిటల్ పేషెంట్.
సరే మేడం, ఇప్పుడు అలాంటప్పుడు సిటీ స్కాన్లు, MRI స్కాన్లు ఎందుకు తగ్గించారు మేడం?
సిటీ స్కాన్, MRI తగ్గించడానికి కారణం అంటే ప్రత్యేకంగా మనకి కావాలని తగ్గించలేదు. ఈ గతంలో ఏం జరుగుతుందామంటే ఈ సిటీ స్కాన్, ఎంఆర్ఐలు పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్ కింద ఇక్కడ ఉన్నాయి. సో అలాంటి వాటిలో ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ గా కూడా చేసుకోవచ్చు. మన గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్లు అంటే మన ఓపీ తీసుకొని మన డాక్టర్లు పరీక్ష చేసి వీళ్ళు ఈ వ్యక్తికి ఈ MRI అవసరము అని రాస్తే దాన్ని మాత్రమే మనము గవర్నమెంట్ చెల్లిస్తుంది PPP వాళ్ళకి.
అవును.
సో వాళ్ళకి గవర్నమెంట్ చెల్లిస్తుంది కాబట్టి మన గవర్నమెంట్ డాక్టర్స్ వీళ్ళకి అవసరము అని చెప్పిన కేసులు మాత్రమే చేస్తారు. మిగిలిన కేసులు వాళ్ళు పర్సనల్ గా చేసుకోవచ్చు. బయట డాక్టర్స్ కొద్దిమంది రాస్తారు. ఇక్కడ బయట 3000, 4000 జరిగేది ఇక్కడ కొంచెం తక్కువకు తీసుకుంటారేమో, అందువల్ల వాళ్ళు కొద్ది మంది వస్తారనమాట. అలా వచ్చిన వాళ్ళకి మనము రాయము, మన హాస్పిటల్ డాక్టర్స్ రాయకూడదు. ఒకవేళ వాళ్ళకి అవసరమయ్యి మన డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మన డాక్టరు ఇతనికి అవసరమే అనుకుంటే రాస్తారు తప్పకుండా. కానీ మనం గతంలో ఎంక్వైరీలు కూడా చేస్తున్నాము. మనము ఐడెంటిఫై చేసింది ఏంటంటే ఈ పేషెంట్లు మన డాక్టర్స్ని, గవర్నమెంట్ వైద్యుల్ని కన్సల్ట్ అవ్వకుండా ప్రైవేట్ గా తీసుకొచ్చిన దాంతో డైరెక్ట్ గా చేయించుకుంటూ దాని మీద ఇంకా సూపరింటెండెంట్ గారిని అడిగితే పోనీలే హ్యుమానిటేరియన్ బేసిస్ అని కూడా కొద్దిమంది రాస్తూ ఉన్నారు. ఈవెన్ MBBS doctors వీళ్ళు కూడా చాలా సార్లు రాస్తున్నారు. కానీ అది పద్ధతి కాదు కాబట్టి, అంటే మన గవర్నమెంట్ హాస్పిటల్ పేషెంట్ల కొరకే గవర్నమెంట్ మనకి వాళ్ళకి చెల్లిస్తుంది కదా అమౌంట్. అలా కాకుండా ప్రైవేటు హాస్పిటల్ గా మారినట్టు ప్రైవేటు పేషెంట్లు అందరూ వచ్చేసి రాస్తే వాళ్ళెంత తీసుకుంటే అంత కట్టి చేయించుకోవాలి. ఈ భారం ప్రభుత్వం మీద పడకూడదు.
పేషెంట్ నిజంగా అవసరము అనుకుంటే పేషెంట్లనే మనం ఎడ్యుకేట్ చేయాలి. మీరు ఫలానా ఆర్థోపెడిక్స్ డాక్టర్ దగ్గరకో లేకపోతే జనరల్ సర్జన్ వాళ్ళ వాళ్ళ కంప్లైంట్ బట్టి, వాళ్ళ డిసీజ్ బట్టి.
సరే మేడం.
ఇక్కడ అన్ని అన్ని విభాగాలు ఉన్నాయండి. ఆ కన్సర్న్ విభాగానికి వెళ్ళి ఆ డాక్టర్ రాస్తే అప్పుడు చేయించుకోవచ్చు ఎవరు.
అది కాదు మేడం, ఇప్పుడు ఉండబడే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ 2 డేస్ అడ్మిట్ అవ్వాలంట, అడ్మిట్ అయితేనే ఇస్తారంట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కేవలం ప్రొద్దుటూరే కాదు, మనకు పక్కన ఉన్న మైదుకూరు కానీ, జమ్మలమడుగు కానీ, ఇటు కమలాపురం కానీ, చాగలమర్రి వరకు, ఈవెన్ పులివెందుల నుంచి కూడా వస్తారు MRI సిటీ స్కాన్. గతంలో 7-8 ఇయర్స్లో లేని సమస్య ఇప్పుడే ఎందుకు ఆంక్షలు అంటున్నా మేడం నేను. కేవలం ఇది కామన్ పబ్లిక్ అని ఆంక్షలు, లేకుంటే అందరికి డబ్బులు ఉన్న వాళ్ళక డబ్బులు లేని వాళ్ళక చెప్పండి, మేము చెప్తాం. ఎందుకంటే ఇప్పుడు ఒక పేషెంట్ వస్తారు మేడం.
డబ్బులు లేని వాళ్ళు అని కాదండి, జబ్బున్న వాళ్ళు వస్తారు ఇక్కడికి.
మేడం చెప్పండి మేడం.
ఆ జబ్బున్న వాళ్ళల్లో అవసరమైంది అంటే, అంత సీరియస్ హై ఎండ్ ఇన్వెస్టిగేషన్ అవసరమైంది అంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుందని కొంతమందికి ఓపీగా రాయొచ్చు, బట్ not
అసలు రాయట్లేదు మేడం, అసలు రాయట్లేదు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, బయట నుంచి వస్తారు మేడం, పేదవాళ్ళు.
గా ఉంటే రాయొచ్చు.
రాయట్లేదు మేడం, అదే కదా ప్రాబ్లము, రాయట్లేదు. మేం రిఫర్ చేసా కనీసం he suffering from this problem అనే లేదండి, వచ్చి అడ్మిట్ అవుతేనే చేస్తామంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రభుత్వం మీద
డెసిషన్ అండి.
ప్రభుత్వం మీద భారం అంటే మేడం, ప్రభుత్వం ఎవరిది? ప్రజలది. ఈ సొమ్ము ఎవరిది? ప్రభుత్వం ఈ జమ చేసే ఖర్చు చేసే డబ్బులు ఎవరి? ప్రజాధనమే.
ఇప్పుడు మనం
ప్రజాధనము ప్రజలకు ఉపయోగిస్తున్నప్పుడు దుర్వినియోగం అని మీరు ఎట్లా చెప్తారు? ఇదేమన్నా లగ్జరీ కాదు కదా మేడం.
దుర్వినియోగం అని చెప్పటం లేదు.
మీరు ఓన్లీ అవసరం ఉంటేనే.
మన వైద్యులు మన వైద్యులు
కాదండి, కాదండి, కాదండి. మీరు చెప్పినది ప్రైవేట్ వాళ్ళకు కన్సెషన్ తో ఇస్తున్నాం ఇక్కడ ఎన్ఆర్ఐ అని చెప్తా ఉన్నారు.
అది మనకి సంబంధం లేదు.
సంబంధం లేదు.
గవర్నమెంట్
దానికి మన దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదండి.
లేదా, ఆ సబ్జెక్ట్ వద్దులే మేడం.
వాళ్ళు ఎంత కూడా మాకు తెలియదు.
దానికి మన దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళకు దానికి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇక్కడ సింపుల్ Logic madam.
ఉన్న వాళ్ళకి ఇవ్వడానికే మీరు ఇన్ని రోజులు డిలే చేస్తున్నారు. 2 నెలల నుంచి పేషెంట్ తిరుగుతా ఉంటేనే ఇది నార్మల్ నార్మల్ అంటా ఉన్నారు. ప్రజల కోసం కదా అది పెట్టింది, మనకే ఇబ్బంది.
అది కన్సర్న్ డాక్టరు
అతను
కాదు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు మేడం? ఇప్పుడు పక్క నియోజకవర్గాల నుంచి వస్తారు, మా ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచే వస్తారు. వచ్చి ఫలానా సమస్య, వీళ్ళు ప్రైవేట్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ప్రైవేట్ డాక్టర్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? 10,000 8,000 బయట ఖర్చు అవుతుంది అంటారు. సో ఆ ఖర్చు ప్రభుత్వం ద్వారా చేసుకుంటే తప్పు ఏమొచ్చింది మేడం? గతంలో జరుగుతూనే ఉన్నాయి 7-8 ఇయర్స్ నుంచి. రిపోర్ట్ చూడండి. ఇప్పుడు ఈ ఇక్కడ మన ప్రొద్దుటూరులో ఈ స్కానింగ్ మొట్టమొదటిసారిగా పెట్టినప్పటి నుంచి డాష్ బోర్డ్ లో ఉండబడే డేటా ఇది. 33,832 చేశారు as of today, 2 days before వరకు ఈ డేటా. సో ఇన్ని రోజులు లేని ప్రాబ్లం కేవలం ఈ రోజే ఎందుకు మేడం? అంటే ఇప్పుడు వస్తారు, ఒక రోగులు వస్తారు, వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉంటుంది, ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు వెళ్తారు. ఇక్కడ మనకు అంత ఆ స్థాయిలో చెప్తున్నా ఉన్నారు, ఒకరో ఇద్దరో డాక్టర్స్ ఉన్నారు, కానీ ఆ స్థాయికి తగ్గ లేరు ఇక్కడ. అంతమంది వస్తే ఇక్కడ మనం కూడా మనం చేయలేం అందరినీ.
సూపర్ స్పెషలిస్ట్
ఎగ్జాక్ట్లీ అదే మేడం, నేను కూడా అదే చెప్పేది.
డాక్టర్లు అయితే.
నేను అదే మేడం చెప్పేది, ఇప్పుడు పేషెంట్ మనం అందరినీ అకామిడేట్ కూడా చేయలేం.
స్పెషలిస్ట్ వైద్యులే ఉన్నారు.
కొంత వందల మంది వస్తారు ప్రొద్దుటూరు పేషెంట్లు. అలాంటప్పుడు పేదవాళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తారు? గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే చేయిస్తారంటారు.
అది
ముందు నుంచి జరుగుతా ఉంది, ఈ రోజే ఎందుకు మేడం?
మీరు చెప్పింది ఈ రోజు అని కాదు.
ప్రాబ్లం ఏంటి చెప్పండి.
దీని మీద నన్ను చెప్పనివ్వండి, నేను చెప్తాను మీకు.
ప్రజల సొమ్ము ప్రజల ఖర్చు పెట్టడానికి కష్టం ఏముంది చెప్పండి.
దీని మీద గవర్నమెంట్ లో ఒక విజిలెన్స్ అనేది జరిగింది. ఇది ఈ ఒక్క 6 నెలల నుంచి కాదు ఇది జరుగుతున్నది. నాకు తెలిసి 4 సంవత్సరాల నుంచి జరుగుతా ఉంది. ప్రభుత్వం నుంచి ఇక్కడ అనవసరంగా రాస్తున్నారు, ఇక్కడ ఏదో స్కామ్ జరుగుతా ఉంది, దీని మీద ఎంక్వైరీలు చెయ్యండి అని
రైట్ మేడం, ఆ పాయింట్ మీద మీకు సమాధానం చెప్తా.
ఆర్డర్స్ వచ్చాయి. దాని మీద ఎంక్వైరీలు జరిపాము, మేము జరిపాము. స్టేట్ నుంచి కూడాను అధికారులు వచ్చి ఎంక్వైరీ చేశారు. వాళ్ళు ఏమి రిపోర్ట్ ఇచ్చింది మనకు తెలియదు.
సరే మేడం, మీరు చెప్పిన పాయింటే
మా అబ్జర్వేషన్ లో ఏమి కనపడింది అంటే ఒక MBBS doctor కూడా సిటీ MRIలు రాస్తూ ఉన్నారు. మేమేం ఆర్డర్స్ ఇచ్చామంటే వాళ్ళకి, వినండి వినండి,
ప్రజల కోసమే కదా మేడం, ఇదేదో this is not సంథింగ్ వీళ్ళు ఇక్కడ తీసుకొని పోయి అమ్ముకునేది కాదు కదా.
కరెక్టే అండి.
ఇప్పుడు నాకు రోగం లేకుంటే నేను ఎందుకు వస్తా టెస్ట్కి చెప్పండి?
అంటే ఇప్పుడు ఈయన ఉన్నాడు, ఆయనకి తలకి స్కానింగ్ తీయాలి అంటే ఆ తలకి స్కానింగ్ అవసరమా లేదని ఎవరు నిర్ధారించాలి?
నేనేని కాదు, ఎవరైనా సరే. ఇప్పుడు పేదవాడు నేను 10,000 కట్టుకోగలుగుతా,
వాళ్ళు కేటాయించండి, వాళ్ళు లేకుండా
లేరు కదా, స్పెషలిస్టులు లేరు కదా మేడం. మీరు ప్రొద్దుటూరులో ఎక్కువ జరిగినాయి అంటున్నారు కదా మేడం, చూడండి ఇప్పుడు
ఇది అవసరము అనుకుంటే
అది అవసరం లేదని చెప్తారు మీరు.
మేడం మీరు చెప్పిన పాయింట్ ప్రకారంగా చెప్తా.
అదైతే కాదు, మీరు భలే చెప్తారే.
ప్రొద్దుటూరులో ఎక్కువ జరుగుతున్నాయని కంప్లైంట్స్ అన్నారు కదా, రాజమండ్రిలో ఏం తక్కువైనాయా? 31,000 అయినాయి. తెనాలిలో అన్ని 40,000, మచిలీపట్నంలో 42,000.
అంటే అండి, అంటే అక్కడ కూడా కాదు కాదు, అక్కడ కూడా ఎంక్వైరీలు జరిగినాయా అనేది మాకు తెలియదు.
అదే మేడం, అది నాకు తెలియదు మేడం.
మన డిస్ట్రిక్ట్ వరకే మాకు తెలుసు, మన డిస్ట్రిక్ట్ వరకే.
ఇంతవరకు జరిగిన ప్రకారంగానే జరగాలి. కామన్ పర్సన్ అనేవాడు సఫర్ అవ్వకూడదు.
దీని మీద 4 సార్లు ఎంక్వైరీలు కూడా జరిపినాము.
పేదవాడు వారం రోజులు తిరుగుతున్నా ఇక్కడ జరగట్లేదు మేడం.
ఈ ఎంక్వైరీల్లో మేమేం ఐడెంటిఫై చేసామనేది మీకు చెప్తున్నాను. ప్రతి అంటే
సరే, అదేమన్నా రిటర్న్ గా ఉందా మేడం? మీరు చెప్పేది ఏమన్నా రిపోర్ట్ కాదు మేడం.
ఎంక్వైరీ గవర్నమెంట్ సబ్మిట్
ఇప్పుడు మీరు మీ మీద ఆంక్షలు ఉన్నాయి, ఇలా చేయకూడదు అని చెప్పి రిటర్న్ గా ఉందా? అది మీ ఈ రూల్స్ అనేవి కేవలం పేదవాడికైనా లేకుంటే డబ్బున్నవాడికైనా చెప్పండి.
డబ్బున్న వాడికి ఫ్రీగా ఎవరు చేస్తున్నారు?
సరే మేడం, నేను ఇప్పుడు
అట్లా ఏం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో డబ్బున్న వాడికైనా పేదవాడికైనా ఒకటే న్యాయం.
మేడం ఒకటే రూలా ఇప్పుడు చెప్తాను మేడం.
ఎస్.
ఇప్పుడు మీరు కరెక్ట్ మీకు చెప్తాను. ఇప్పుడు I show you this. ఇది మీరు డే వైజ్ ప్రకారంగా చూసుకున్నా ప్రొద్దుటూరులో కేవలం 12 అయినాయి. డే వైజ్ ప్రకారం కేవలం 12, ప్రభుత్వ ఆసుపత్రిలో 12 అంట చూడండి.
ఇవేంటండి సిటీ స్కాన్సా MRIలా?
ఎంఆర్ఐసివి ఇక్కడ 41, 29, 37, 40, 27, 20 కేవలం ప్రొద్దుటూరులో ఎందుకు ఇన్ని ఆంక్షలు?
ఓకే ఓకే, ఉండండి ఉండండి ఒక నిమిషం.
ఒకటి ఇదొకటి మేడం, let me కంప్లీట్.
12
ఎందుకు ఇంత? ఇప్పుడు దీనివల్ల ఏం జరుగుతుందంటే మేడం, డైలీ 70 మందికి చేసేవాళ్ళు ఇప్పుడు కేవలం మీరు 10-15 మందికి చేస్తుంటే 40-50 మంది పేదవాళ్ళు రిటర్న్ వెళ్తున్నారు.
అంటే మనమేమి టార్గెట్ పెట్టుకోలేదు, మనమేమి టార్గెట్ ఇంతమందికే ఇవ్వాలి ఎంతమందికి ఇవ్వాలని అలా ఏం లేదు.
యావరేజ్ ట్రెండ్ చెప్తున్నా నేను, టార్గెట్ కాదు మేడం, యావరేజ్ ట్రెండ్ చెప్తున్నా. సరే మేడం, ఇవన్నీ పక్కన పెట్టండి, రూల్ ఫర్ ఆల్ అన్నారు కదా.